Patnam Rajeswari ఎవరు అని మాట్లాడుతున్నావు? తోలుకొని పోయి patnam rajeswari పక్కన పెట్టుకొని ఫోటో దిగినప్పుడు తెలియదా patnam rajeswari నీకు? Patnam rajeswari పేరు ఎత్తని కూడా నీకు హక్కు లేదే. patnam rajeswari అని మాట్లాడినంత మంచివైనావా నువ్వు? తోక కట్ చేస్తాం చూడు. నువ్వేమన్నా గాసం చేస్తున్నావా రెడ్డి దగ్గర? రెడ్డి ఏమన్నా డబ్బులు ఇచ్చినాడా? ఎంత ఇచ్చినాడు నీకు? నువ్వు ఎన్ని లక్షలు తీసుకొని రెడ్డి తరపున మాట్లాడుతున్నావు? పేరు హుసేన్ బి ప్యాలకుర్తి చూడు, రెండు మాటలు చెప్తున్నా పేరు. వచ్చి నువ్వు తెలుసుకునేది ఉంటే వచ్చిరా. కోడుమూరు మండలము ఎలుగు ఆఫీస్ దగ్గరికి రా, నీ లెక్కతో సహా మొత్తం నేను చెప్తా. నీకు లెక్క తెలిసి లేదు, లెక్క తెలియక మాట్లాడుతున్నావు నువ్వు. పదహైదు మంది పదహైదు వందల మందికి శ్రీనిధి దుడ్లు ఏ ఏపీఎం ఇచ్చినాడు నీకు? తెలియక ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నా బిడ్డకి దీనికి పెట్టినా నేను ఎక్కించినాను పొదుపులోనా, నేను ఇవాళ చూస్తున్నాను, లెక్కలు చూస్తున్నాను, నేను చెప్తున్నాను. నువ్వు నీ బిడ్డకి ఎక్కించినప్పుడు ఎంత ఇచ్చినావు నువ్వు లంచము? ఏమ్మా ఈరమ్మ, thuggali ఈరమ్మ నువ్వు వచ్చి pattikondaలో ఏం పెత్తానం నీది? నా పేరు హుస్సేన్ బి ప్యాలకుర్తి, మా ఐక్య సంఘంలో లీడర్ని నేను కూడా. ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ముప్పై ఏళ్ళ నుంచి. దాని గురించి నీకేం తెలిసింది? పొదుపు గురించి ఏం తెలిసింది? ఆ యొక్క సంఘంలో గురించి ఏం తెలిసింది? ఏం శ్రీనిధి దుడ్లు బాగానే మాట్లాడుతున్నావు కదా, ఆ లెక్కలంతా మొత్తం తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా నువ్వు? తెలిస్తే కన్నా పూర్తిగా తెలుసుకొని మాట్లాడు, తెలియకుంటే మా దగ్గరికి రా, మేము నేర్పిస్తాం నీకు. ఏ ఎలుగు ఆఫీసులో ఇచ్చినారమ్మా నీకు పదహైదు వందల మనుషులకి శ్రీనిధి డబ్బులు ఎవరు ఇచ్చినారు? ఏ ఏపీఎం సార్ ఇచ్చినాడు? ఏ ఎలుగు ఆఫీసులో ఇచ్చినారమ్మా ఒక్కటేసారి పదహైదు వందల మందికి ఎలుగు డబ్బులు? ఏదో ఒకసారి డిపాజిట్ చేస్తేనే వాళ్ళు ఇన్ని గ్రూపులకని లెక్కతో ప్రకారం ఇస్తారు. పదహైదు వందల మందికి ఇస్తే ఇన్ని రోజుల నుంచి ఏం చేసినావమ్మా నువ్వు? thuggali నుంచి వచ్చి దీంట్లో pattikondaలో ఏం నిద్రపోయింటివా? లెక్కలు వేసి లేకుంటే చూసి లేకుంటేవా? ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉండి ఇప్పుడే ఏం దాని గురించి అంతా లెక్కలు వేసేసి అడుగుతున్నావే? ఏ లెక్క తెలిసింది నీకు? ఏ ప్రకారం అడుగుతున్నావు నువ్వు? ఇన్ని డబ్బులు పోయినాయి, అన్ని డబ్బులు పోయినాయి, ఇంత పది లక్షలు తిన్నారని నువ్వేం నిద్రపై లేచి ఇప్పుడు లెక్కలేస్తున్నావా? ఆ పదివేలు పోయిన పది లక్షలు పోయినప్పటి నుంచి ఎక్కడ పోయినావు నువ్వు? ఇప్పుడు రెడ్డి నీకు మేలుకో అమ్మా, మేలుకొని ఇప్పుడు పోయి అడుగు లెక్కలు, ఇవాళ ఇన్ని ఉన్నాయి చూడని రెడ్డి చెప్పినాడా నీకు? ఏం ఆ రెడ్డికి మాట్లాడడానికి చేత కాదా? నువ్వేమన్నా గాసం చేస్తున్నావా రెడ్డి దగ్గర? రెడ్డి ఏమన్నా డబ్బులు ఇచ్చినాడా? ఎంత ఇచ్చినాడు నీకు? నువ్వు ఎన్ని లక్షలు తీసుకొని రెడ్డి తరపున మాట్లాడుతున్నావు? patnam rajeswari ఎవరు అని మాట్లాడుతున్నావు? తోలుకొని పోయి patnam rajeswari పక్కన పెట్టుకొని ఫోటో దిగినప్పుడు తెలియదా patnam rajeswari నీకు?
ఎవరో మన ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళా ఐక్య సంఘం పట్నం రాజేశ్వరం అంట.
patnam rajeswari పేరు ఎత్తని కూడా నీకు హక్కు లేదే. patnam rajeswari అని మాట్లాడినంత మంచివైనావా నువ్వు? తోక కట్ చేస్తాం చూడు. ఎలుగు ఆఫీసు నుంచి ఏది కానీ ప్రాబ్లం మంచి చెడ్డ అనేది నీకు తెలిసిందంటే మాట్లాడు, తెలియకుండా మాట్లాడడానికి హక్కే లేదు నీకు.
నువ్వు ఎప్పుడు నీకు ఎప్పుడు తోక కట్ చేయాలా, ఈరమ్మ తోకనే కట్ చేయాలా, ఇంతవరకు రానిచ్చినాము, ఇంతవరకు ఊరుకున్నామంటే మా మేడం చెప్పినది మేము ఊరుకుంటున్నాము. మా మేడం ద్వారా తెలుసుకొని మేడం ఎట్లా చెప్తే అట్లా పోవాలని ఆమెకు ఫాలో అవుతున్నాం మేము. లేదంటే మాకు ఫ్రీగా కొంచెం ఇడిచింటే కూడా నీ తోక ఎప్పుడో కట్ చేస్తాం మేము. ఇన్ని రోజులు ఇంత బాగా మాట్లాడుతున్నావు నువ్వు కూర్చొని సంఘాన్ని ఎంబడి వేసుకొని నేను సంఘంలో చేస్తున్నాను, ఏం చేస్తున్నావు నువ్వు సంఘంలో? mahila Sangham ఎన్నో పేరు తీసుకొని చేసినా కూడా మేము ఊకుంటున్నాం వల్ల బయట వేయాలా నీకు? చేసుకుంటే చేసుకున్నావు అని ఊకే మేము చూసి చూసినట్టు పోతున్నాము. మా మేడం పేరు తీసుకొని ఎన్నో ఇది చేసినా కూడా చేసుకొని బతుకుతుంది. thuggali నుంచి వచ్చి pattikondaలో వచ్చి బతుకుతుంది కాబట్టి బతకాలని వదిలిపెట్టినాం నీకు. బతికి అప్పుడు ఎక్కిపోయిందా నీకు? నీ బతికే దారి బాగా జరుగుతుంది అని విరబీకుతున్నావా ఎట్లా? నువ్వు విరబీకితే మేము ఊకోం చూడు. నా పేరు హుసేన్ బి ప్యాలకుర్తి చూడు, రెండు మాటలు చెప్తున్నా పేరు. వచ్చి నువ్వు తెలుసుకునేది ఉంటే వచ్చిరా, కోడుమూరు మండలము ఎలుగు ఆఫీస్ దగ్గరికి రా, నీ లెక్కతో సహా మొత్తం నేను చెప్తా. నీకు లెక్క తెలిసిలేదు, లెక్క తెలియక మాట్లాడుతున్నావు నువ్వు. పదహైదు మంది పదహైదు వందల మందికి శ్రీనిధి దుడ్లు ఏ ఏపీఎం ఇచ్చినాడు నీకు? తెలియక ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నా బిడ్డకి దీనికి పెట్టినా నేను ఎక్కించినాను పొదుపులోనా, నేను ఇవాళ చూస్తున్నాను, లెక్కలు చూస్తున్నాను, నేను చెప్తున్నావు నువ్వు. నీ బిడ్డకి ఎక్కించినప్పుడు ఎంత ఇచ్చినావు నువ్వు లంచము? ఎలుగు ఆఫీస్కి ఎంత ఇచ్చినావమ్మా ఈరమ్మా? ఇచ్చి ఇచ్చి ఎక్కించినావా, ఊకే ఎక్కించినావా, తెలుసుకొని ఎక్కించినావా? లెక్కలంతా వచ్చి ఎన్ని రోజుల నుంచి చేసుకుంటూ వచ్చినావు? ఇప్పుడు నువ్వేమో ఇప్పుడు ఆయన తిన్నాడులే, పది లక్షలు తిన్నాడు, నువ్వు ఎంత తినాలని దీంట్లో ఇన్వాల్వ్ అయినావు? నీకేం దొరుకుతలేదని ఇన్వాల్వ్ అయినావా ఎట్లా? దీంట్లో నువ్వు ఇన్వాల్వ్ అయితే మాత్రం నీకు తోలు తీస్తాము, విడిచిపెట్టే సమక్షం ఉండదు చూడు చెప్తున్నా, తోలు తీసి పారేస్తాము నీకు. మంచిగా చెప్తున్నా. నువ్వు ఒక మాట మాట్లాడావంటే మేము పది తరపున మాట్లాడతాం చూడు చెప్తున్నా. నిన్ను నోరు జారినావంటే నేను నేలగా కట్ చేస్తాము. చూసి చూడక మాట్లాడుకొని ఊకే అదుపులో పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినట్టు నీ నేలకు కూడా మాటలు రాకుండా కట్ చేస్తాం చూడు. ఏమనుకున్నావో చూసి మాట్లాడు.